ఎంఆర్పిఎస్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఎంఆర్పిఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఓకే, ఈరోజు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం వెంకట్రాంపురం గ్రామంలో ఉన్న ప్రతి వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు కానీ మనకి గవర్నమెంట్ ఇవ్వాల్సిన పెన్షన్ అనుకున్నది పెంచకుండా ఇవ్వాల్సిన రెండు వేల రూపాయలు ఇరవై రెండు నెలల నుంచి బకాయిలు పెడుతూ మనకి ఇవ్వాల్సిన ఇరవై ఆరు కోట్ల రూపాయలు తీసుకెళ్లి రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలంటే మనకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానంటేనే ఓట్లు వేసి గెలిపించగలిగాం. వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తానంటే నెగ్గించగలిగాం. కానీ ఈ రోజు ప్రభుత్వం అనేది మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పక్కదారి మళ్ళీస్తుంటే మీకోసం అడగాల్సిన మనిషి కానీ, మీకు ఓట్లు మీరు ఓట్లు వేయించుకున్న మీ ఎమ్మెల్యే కానీ, మీరు ఓట్లు వేయని చెప్పిన సర్పంచ్ కానీ ఎవరు కూడా మీకోసం మాట్లాడిపోతున్నా, మీ కొడుకులు మీ కూతుళ్ళు మాట్లాడిపోతుంటే ఒక తమ్ముడిగా అన్నగా మందకృష్ణ మాదిగ గారు మీకోసం మాట్లాడుతూ మీకు పెన్షన్ పెరగడానికి ఇంతకాలం ప్రభుత్వం యుద్ధం చేసి రెండు వేల ఏడులో మొదలెట్టాడు. వృద్ధులు, వితంతువులకు, వికలాంగులకు ఒక సంస్థ స్థాపించి ప్రభుత్వం మెడలు వంచి రెండు వందల రూపాయల పెన్షన్ నుంచి ఐదు వందల నుంచి ఏడు వందల నుంచి పదిహేను వందల వరకు రెండు వేల వరకు చేయగలిగాడంటే మరి మీరందరూ కలిసికట్టుగా రేపు ఇరవై తొమ్మిదో తారీఖున మరిపేట బెంగళూరులో జరిగే మీటింగ్కి వికలాంగులు జరిగిన అన్యాయం మీద ప్రభుత్వానికి తెలిసే విధంగా పత్రికల ద్వారా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఒక సభ పెట్టబోతున్నాడు. ఆ సభ ఇరవై తొమ్మిదో తారీఖు మరిపేట బంగ్లాలో మీరు ప్రతి ఒక్కరు పెన్షన్ వచ్చిన ప్రతి తల్లి తండ్రి మీరు మీరు మనిషికి ఒక వంద రూపాయలు వేసుకుని ఆ మీటింగ్ వినగలిగి ఎందుకు చెయ్యాలి, ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు అడగడానికి పెట్టే మీటింగ్ని విజయవంతం చేసుకుని మీకు రావాల్సిన బకాయిలు, మీకు ఇవ్వాల్సిన రెండు వేలు నాలుగు వేలు నాలుగు వేలు ఆరు వేలు అవ్వాలంటే కొత్త పెన్షన్ రావాలన్నా కొత్తగా పెన్షన్ పెట్టుకున్న వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. ఆ పెన్షన్ రప్పించుకోవాలి. కొత్తగా భర్తను వదిలేసిన ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త పోయిన వితంతువులు ఉన్నారు, గీత చేనేత గీత కార్మికులు అందరూ ఉన్నారు. వీరందరికీ కొత్త పెన్షన్ మంజూరు అవ్వాలి. మనకు పెరగాల్సిన పెన్షన్ పెరగాలంటే రేపు ఇరవై తొమ్మిదో తారీఖు మంగళవారం నాడు కృష్ణమాదిగ గారు పెట్టే సభకి మరిపేట బంగ్లా అందరూ రాగలిగితే మీకు పెన్షన్ పెరిగి మీకు మీకు అనుకున్న రాయితీలన్నీ తిరిగి పాత బాకీలు వస్తాయని తెలియజేస్తున్నాం. జై వికలాంగ్, జై ఎంఆర్పిఎస్.